హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలకు ఓ కొత్త అప్డేట్ను ఇవ్వడం జరిగింది. అదేంటంటే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయాలని పాఠశాల విద్యాశాఖ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వంలోని అదేవిధంగా స్థానిక సంస్థల్లో పనిచేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అన్ని రకాల ప్రభుత్వ పాఠశాలలో కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను తక్షణమే ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. దీనిని అనుసరించి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు నాణ్యమైన మరియు గుణాత్మక విద్యను అందించాలని, అదేవిధంగా మౌలిక సదుపాయాలు, టాయిలెట్స్ కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, యూనిఫామ్స్ కానీ, ఇట్లా అంటే ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థికి అన్ని రకాల సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేసి గ్రామంలో అదేవిధంగా పట్టణాల్లో ఉన్నటువంటి మహిళా సమాఖ్య సభ్యులను, అంటే స్వయం సహాయక సంఘాల్లో పనిచేసినటువంటి మహిళలను పాఠశాలలో కూడా భాగస్వాములు చేయాలని ప్రభుత్వం ఉద్దేశంగా భావించి ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ యొక్క విధానం, ఎన్నిక విధానం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ చిన్న వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మామూలుగా ప్రతి గ్రామంలో కూడా స్వయం సహాయక సంఘాలు, అదేవిధంగా గ్రామీణ మహిళా సంఘాలు అనేవి ఆల్రెడీ ఉన్నాయి ప్రతి గ్రామంలో కూడా. అదేవిధంగా పట్టణాల్లో అయితే మనకు ఏరియా స్థాయి మహిళా సమాఖ్య సంఘాలు అనేవి ప్రతి పట్టణాల్లో కూడా ఉన్నాయి. ఈ విధంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ మహిళా సమాఖ్య సంఘానికి ఒక ప్రెసిడెంట్ ఉన్నారు. అదేవిధంగా పట్టణాల్లో అయితే ఏరియా కమిటీ మహిళా సమాఖ్య సంఘానికి కూడా ప్రెసిడెంట్ ఉన్నారు. కాబట్టి ఈ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో, అంటే ప్రభుత్వం మరియు స్థానిక సంస్థల పాఠశాలలకు ఈ మహిళా సంఘాలకు ఉన్నటువంటి ఈ సభ్యుల యొక్క ప్రెసిడెంటే ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి చైర్పర్సన్గా వివరించాలని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. మరియు ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి మహిళా సంఘాల నుంచి ఉండే ప్రెసిడెంట్ను చైర్పర్సన్గా వివరించాలని, అదేవిధంగా పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులని ఈ కమిటీకి మెంబర్ కన్వీనర్గా ఉంటారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఒకవేళ కొన్ని గ్రామాలలో అయితే, పెద్ద పెద్ద గ్రామాల్లో అయితే గ్రామీణ సమైక్య సంఘాలకు రెండు లేదా మూడు సంఘాలు కూడా ఉన్నాయి. అటువంటి ప్రతి సంఘానికి కూడా అధ్యక్షులుగా ఉంటారు. మరి అటువంటప్పుడు మన పాఠశాలకు ఏ సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు మనము చైర్పర్సన్గా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి చేసుకోవాలనే సందేహం చాలా పాఠశాలలో ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు ఉంది. కాబట్టి దీనికి కూడా ప్రభుత్వం మంచి క్లారిఫికేషన్కి ఇవ్వడం జరిగింది. అంటే గ్రామంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్రామ మహిళా సమాఖ్య సంఘాలు ఉంటే అంటే మనకు పాఠశాల గ్రామంలో ఒకే ఒకే పాఠశాల ఉన్నప్పుడు ఒక సంవత్సరం ఒక సమైక్య సంఘానికి సంబంధించిన ప్రెసిడెంట్ను అధ్యక్షురాలుగా, రెండవ సంవత్సరం రెండవ గ్రామీణ సమైక్య సంఘానికి సంబంధించిన ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనము మన పాఠశాలకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్గా, అంటే రొటేషన్ పద్ధతిలో ఒక సంవత్సరం ఒక అధ్యక్షురాలని చైర్పర్సన్గా, రెండవ సంవత్సరం రెండవ అధ్యక్షురాలని మనము చైర్పర్సన్గా ఉంచాలని ప్రభుత్వం మనకు ఆదేశించడం జరిగింది. అంటే ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ యొక్క మనకు రెండు సంవత్సరాలు ఎన్ను కొత్తగా ఎన్నుకున్న తర్వాత రెండు సంవత్సరాలు పనిచేస్తుందని మనకు ప్రభుత్వం మన జీవోలో చెప్పడం జరిగింది. ఈ విధంగా చైర్పర్సన్ ఎన్నుకున్న తర్వాత ఆ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ యొక్క మనకు జన బాడీ ఏ విధంగా ఉంటుంది అంటే మనకు మన పా గ్రామీణ మహిళా సంఘానికి సంబంధించిన అధ్యక్షురాలే మనకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి చైర్పర్సన్గా ఉంటారు. అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు మెంబర్ కన్వీనర్గా ఉంటారు. అదేవిధంగా మనకు ప్రాథమిక పాఠశాల అయితే ఐదు తరగతులు ఉంటాయి, ఒకటి నుంచి ఐదు తరగతులు ఉంటాయి. కాబట్టి ప్రతి తరగతి నుంచి కూడా ముగ్గురు మహిళలను, అంటే స్వయం సహాయక సంఘాలు ఎవరైతే మహిళలు ఉంటారో ఆ మహిళలనే మనకు ప్రతి తరగతి నుంచి కూడా ముగ్గురిని ఎన్నుకోవాలని చెప్పడం జరిగింది. అంటే ఒకటవ తరగతికి ముగ్గురు మహిళలు, రెండు, మూడు, నాలుగు, ఐదు ఈ విధంగా ఐదు తరగతులకు కూడా ఐదు వందల పదిహేను మంది మహిళా సంఘాల నుంచి ఐదు మంది మహిళా సభ్యులను ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి ప్రాథమిక పాఠశాలలో అయితే పదిహేను మంది సభ్యులను, అదేవిధంగా చైర్పర్సన్ను, అదేవిధంగా మెంబర్ కన్వీనర్గా ప్రధానోపాధ్యాయులు గారిని ఎన్నుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రాథమికోన్నత పాఠశాల అంటే యూపీఎస్ పాఠశాల అయితే ఏడు తరగతులు ఉంటాయి. కొన్ని చోట్ల ఎనిమిది తరగతులు కూడా యూపీఎస్లో నడవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి తరగతి నుంచి ముగ్గురు సభ్యులను చొప్పున అంటే ఏడు తరగతులు ఉంటే ఏడు వందల ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి మంది సభ్యులను స్వయం సహాయక సంఘాల నుంచి ఎన్నుకోవాలని మనకు ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఉన్నత పాఠశాల అయితే ఆరవ తరగతి నుంచి పదవ తరగతి పదవ తరగతి వరకు ఐదు తరగతులు ఉంటాయి. కాబట్టి మన ప్రతి తరగతికి ముగ్గురు చొప్పున ఐదు వందల పదిహేను మంది సభ్యులను కూడా ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ మనం ఎన్నుకునే సభ్యులలో అంటే ప్రతి తరగతి నుంచి ముగ్గురు మహిళా సభ్యులను ఎన్నుకుంటున్నాం కాబట్టి ఆ ముగ్గురు మహిళా సభ్యులలో కూడా ఒక సభ్యురాలని ఎస్టీ లేదా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సభ్యులు తప్పనిసరిగా ఎన్నుకోవాలని చెప్పడం జరిగింది. విధంగా మనం ప్రాథమిక మరియు ప్రాథమికోన్నత అదేవిధంగా ఉన్నత పాఠశాలలో మనకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఎన్నుకున్న తర్వాత మనం ఒకవేళ కొందరు ప్రధానోపాధ్యాయుల సందిగ్ధం ఉంది, మనం ఎన్నుకున్న తర్వాత మనకు సభ్యులు కనుక ఇప్పుడు ఐదవ తరగతి ప్రాథమిక పాఠశాల అయితే ఐదవ తరగతి కంప్లీట్ అయిన తర్వాత ఐదవ తరగతికి సంబంధించిన సభ్యులందరూ విద్యార్థులు వెళ్ళిపోతారు కాబట్టి అప్పుడు ఏం చేయాలి అని ఒక సందిగ్ధం ఉంది. అప్పుడు మనకు ఐదవ తరగతి విద్యార్థులు వెళ్ళిపోతారు కాబట్టి మరలా కొత్తగా జాయిన్ అయిన ఒకటో తరగతి సభ్యులు ఎవరైతే ఉంటారో ఆ సభ్యుల విద్యార్థులు ఉంటారో ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను మళ్ళీ సభ్యులుగా ఎన్నుకోవాలి. అంటే ఎప్పుడైనా మన పాఠశాల కనుక టీసీ తీసుకొని కూడా విద్యార్థులు వెళ్ళిపోయినా కూడా ఆ విద్యార్థి యొక్క తల్లి తల్లి మనకు మనకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యురాలుగా ఉంటే కొత్తగా వెళ్ళిపోతే అప్పుడు మనము కొత్తగా విద్యార్థి వేరే విద్యార్థి యొక్క తల్లిని మనము సభ్యురాలుగా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా కమిటీ ఎన్నుకోవడం పూర్తయిన తర్వాత మనకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ యొక్క చైర్పర్సన్, అదేవిధంగా మెంబర్ కన్వీనర్ గారితో మనకు బ్యాంకు మనకు సమీపంలో ఉన్నటువంటి బ్యాంకులో మనకు జాయింట్ అకౌంట్ను కంపల్సరిగా ఏర్పాటు చే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు మన పాఠశాలలో జరిగే అభివృద్ధికి అన్ని రకాల ఆర్థిక లావాదేవీలు మరియు వివిధ రకాల పనుల మంజూరుకు అమ్మ ఆదర్శ కమిటీ యొక్క తీర్మానం తప్పనిసరిగా చేసి మనకు బ్యాంకు ద్వారా లావాదేవీలు జరుపుకోవాలని మనకు ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. పాఠశాలలో చేసే ఎటువంటి అభివృద్ధి పనులకు అయినా ఎటువంటి ఆర్థిక లావాదేవీలు ఆమోదించడానికి తప్పనిసరిగా మనకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో ఆ సభ్యుల్లో ఫిఫ్టీ పర్సెంట్ సభ్యులు హాజరైనప్పుడు మాత్రమే ఆ యొక్క తీర్మానాన్ని ఆమోదించుకోవాలని చెప్పడం జరిగింది. ఈ యొక్క సంబంధిత రికార్డులన్నీ కూడా పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు నిర్వహించి మనకు ఎప్పుడు కూడా సభ్యులకు అందుబాటులో ఉంచాలని ఆదేశించడం జరిగింది. ఈ అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్, అదేవిధంగా కమిటీ సభ్యులు, అదేవిధంగా మనకి ఎటువంటి మన పాఠశాలలో ఏ రకమైన పనులు నిర్వహించాలి, వాళ్ళ యొక్క విధులు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క బాధ్యతలు ఏ విధంగా ఉంటాయని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు మొదటగా పాఠశాలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు నిర్వహించడం, అదేవిధంగా పాఠశాలను బలోపేతం చేయడానికి అంటే విద్యార్థులకు నాణ్యమైన అదేవిధంగా గుణాత్మక విద్యను అందించడానికి వారు కృషి చేయాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి పాఠశాలలో కూడా టాయిలెట్స్ అంటే బాలబాలికలకు ఇద్దరికీ కూడా టాయిలెట్ నిర్మాణం పూర్తి చేసుకునే విధంగా తప్పనిసరిగా ప్రతి పాఠశాలలో కూడా టాయిలెట్ ఉండే విధంగా మీ కమిటీ బాధ్యత తీసుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి విద్యార్థికి కూడా తాగునీటి సదుపాయం అంటే రక్షిత మంచినీటి సదుపాయం లేదా ఆర్వో పాయింట్లు లేదా మిషన్ భగీరథ సంబంధించినటువంటి కనెక్షన్ కూడా ఏర్పాటు చేసి ప్రతి విద్యార్థికి కూడా మంచి త్రాగునీటిని అందుబాటులో ఉంచే విధంగా కూడా ఈ కమిటీ బాధ్యత తీసుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో ఏర్పడినటువంటి చిన్న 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 అదేవిధంగా పెద్ద పెద్ద మరమ్మతులను చేసుకోవడానికి కూడా ఈ మన కమిటీకి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గ్రాంట్ను కూడా ఉపయోగించుకోవాలని చెప్పడం జరిగింది. ప్రతి పాఠశాలలో కూడా బాలబాలికలకు తప్పనిసరిగా మరుగుదొడ్ల నిర్మాణం ఉండాలని, ఒకవేళ మరుగుదొడ్ల నిర్మాణం ఉన్నా కూడా అవి బాగు చేసిన విధంగా అంటే వర్కింగ్ కండిషన్లో ఉండాలని, దానికి సంబంధించిన ఎటువంటి మన మరమ్మతులు అవసరం ఉంటే గ్రా ప్రభుత్వం పంపించే గ్రాంట్స్ను సద్వినియోగం చేసుకొని మరమ్మతులు చేపట్టాలని, మనకు విద్యార్థులందరికీ కూడా మరుగుదొడ్లను అందుబాటులో ఉంచాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి తరగతికి కూడా పాఠశాలలో ఎన్ని తరగతులు ఉంటే అన్ని తరగతులు కూడా విద్యుత్ సరఫరా ఉండాలని, అదేవిధంగా వెలుతురు ఉండే విధంగా ట్యూబ్లైట్ని ఏర్పాటు చేయాలని, మనకు ఫ్యాన్లు కూడా ప్రతి తరగతికి ఫ్యాన్లు కూడా అమర్చాలని కూడా చెప్పడం జరిగింది.
అదేవిధంగా పాఠశాల ప్రాంగణంలో కూడా పారిశుద్ధ్యం నిర్వహించాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ సహకారంతో మన ప్ర పాఠశాల యొక్క ప్రాంగణం అంతా కూడా పరిశుభ్రంగా ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో వచ్చే విద్యుత్ బిల్లులను తగ్గించుకోవడానికి అవసరమైన మేరకు మన పాఠశాలకు ప్రభుత్వం అందించే గ్రాంట్ల యొక్క అనుగుణంగా సోలార్ సోలార్ ప్యానెల్ కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటే మనకు ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది. విద్యార్థులకు ప్రతి సంవత్సరం అందించే రెండు జతల యూనిఫామ్లను కూడా ఈ కమిటీ సభ్యులు బాధ్యతగా తీసుకొని స్వయం సంఘ స్వయం సహాయక సంఘాలు గ్రామీణ ప్రాంతాల్లో అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉంటాయో వారు ఎవరైనా నా వారిలో ఎవరైనా నైపుణ్యం కలిగినటువంటి వారు టైలరింగ్ చేసే అవకాశం కనుక ఉంటే ఈ యొక్క బట్టను వాళ్ళకే ఇచ్చేసి వాళ్ళకు ఒక ఈ యూనిఫామ్ను కుట్టే విధంగా ప్రోత్సాహకాలు అందించి వాళ్ళకు జీవనోపాధిని కల్పించడానికి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలకు విద్యార్థులకు కూడా నాణ్యమైనటువంటి దుస్తులు కూడా అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కమిటీ చైర్పర్సన్ కానీ సభ్యులు కానీ యూనిఫామ్ కుట్టించే బాధ్యత కూడా స్వయం సహాయక సంఘాలకు అందించి వారిని కూడా బలోపేతం చేసే విధంగా బాధ్యత తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇవే కాకుండా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి కూడా ప్రభుత్వం కొన్ని విధులు కూడా బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. అవేంటంటే పాఠశాల మొత్తం నిర్వహణ బాధ్యత కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో చూసుకోవాలని, ఉపాధ్యాయుల యొక్క హాజరు అంటే ప్రతిరోజు కూడా ఉపాధ్యాయులు అందరూ కూడా హాజరయ్యే విధంగా చూసుకోవాలని చెప్పడం జరిగింది. విద్యార్థులు కూడా డ్రాప్ డ్రాప్అవుట్స్ లేకుండా ప్రతి విద్యార్థి బడి వయసులో ఉన్న ప్రతి విద్యార్థి కూడా బడిలో ఉండాలనే ఒక సదుద్దేశంతో ప్రతి విద్యార్థి కూడా ప్రతిరోజు పాఠశాలకు హాజరయ్యే విధంగా వాళ్ళకు మోటివేషన్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. ప్రతి విద్యార్థికి మధ్యాహ్నం అందించే మధ్యాహ్న భోజన పథకం కూడా నాణ్యమైన భోజనం అందించడానికి కృషి చేయాలని, అదేవిధంగా విద్యార్థుల ప్రగతి అదేవిధంగా పరీక్షలు కూడా సక్రమంగా నిర్వహించే విధంగా ప్రోత్సాహం అందించాలని కూడా చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా రెండుసార్లు మనకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించే విధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను కన్సల్టేషన్ చేసుకొని ప్రతి విద్యార్థి కూడా ఆరోగ్య పరీక్షలు చేసే విధంగా, అదేవిధంగా పాఠశాలలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసడానికి ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు అంటే కేవలం మహిళలే మనకు బాధ్యత తీసుకోవాలి కాబట్టి మహిళలను మనకు పాఠశాలలో భాగస్వాములు చేస్తే ప్రభుత్వ పాఠశాల చాలా బలోపేతం అయ్యే అయ్యి అనే ఒక సదుద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ప్రతి పాఠశాల కూడా ప్రభుత్వ పాఠశాలలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మరియు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీని ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది. Thank you friends, thank you one and all. ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.